హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? Hope you all are doing so good. So ఈరోజు వచ్చేసి నేను అల్లం నిల్వ పచ్చడి చేస్తున్నాను. నేను చెప్పిన ఎగ్జాక్ట్ మెషర్మెంట్స్తో కనుక మీరు ఈ చట్నీ కనుక చేస్తే కనుక పర్ఫెక్ట్గా ఉంటుందండి. Trust me, it taste so good guys. So మనం అల్లాన్ని కంప్లీట్గా నీట్గా వాష్ చేసేసుకొని ఇలా క్యూబ్స్ ఇలా కట్ చేసేసుకొని కొంతసేపు ఎండలో అయితే ఎండ పెట్టేయండి. సో that దానికి వాటర్ అనేది లేకుండా కంప్లీట్గా డ్రై అయితే అయిపోవాలి. ఆ తరువాత మనం అల్లం ఎంత బౌల్తో అయితే తీసుకున్నామో సేమ్ ఈక్వల్ క్వాంటిటీస్ చింతపండు అండ్ బెల్లం పౌడర్ తీసుకోవాలి. సో అల్లం, చింతపండు, బెల్లం అనేది ఈక్వల్ కన్సిస్టెన్సీలో తీసుకోవాలి. అండ్ కారం మాత్రం అందులో హాఫ్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక కంప్లీట్ బౌల్ తీసుకున్నాను కదా అల్లాన్ని, సో అందులో హాఫ్ కప్ కారం వేసుకోవాలి. అండ్ ఒక వైడ్ ప్యాన్ ఒకటి తీసుకొని అందులో కొంచెం ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆవాలు, 2 స్పూన్స్ జీలకర్ర, 1 స్పూన్ మెంతులు అండ్ 3 to 4 tablespoons of ధనియా పౌడర్ని యాడ్ చేసుకోండి. మీరు ధనియాల్ని డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. అండ్ ఒక పక్కన చింతపండుని అయితే ఉడికించేయండి. ఆల్రెడీ ఇందాక తీసుకున్నాం కదా మెషర్మెంట్, ఆ చింతపండుని దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోండి. ఆ తర్వాత ఇంకో ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోండి. మనకి అల్లం పీసెస్ అన్నీ కూడా అందులో మునగాలి పర్ఫెక్ట్గా. అండ్ మేక్ షూర్ ఫ్లేమ్ అయితే మాత్రం మనకి మీడియంలో ఉండాలి. హైలో ఉంటే కనుక మనకి పర్ఫెక్ట్గా మనకి అల్లం అనేది ఫ్రై అవ్వదు. సో ఇలా వేపుతూ ఉండండి, సో that అందులో ఉన్న పచ్చివాసన అంతా కూడా మనకి పోతుందన్నమాట. ఆ తర్వాత మనం ఆల్రెడీ ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మెంతులు, ఆవాలు, జీలకర్ర, అది పౌడర్ చేసేసుకోండి. అండ్ అల్లం కూడా ఫ్రై అయిపోయిందండి. సో అల్లాన్ని ఒక పక్కకు తీసేసుకొని ఎగ్జాక్ట్గా 8 to 9 వెల్లుల్లి రెప్పలు వేసుకోవాలి. వేసుకుని ఇది ఒక్కసారి పేస్ట్ చేసుకోండి. సో పేస్ట్ చేస్తే ఇట్లా ఉంటుంది. ఇందులో ఇప్పుడు మనం ఇందాక మెషర్మెంట్ తీసుకున్నాం కదా బెల్లం, ఇవంతా కూడా కొద్ది కొద్దిగా వేసేసుకుంటే మనకి ఇలా ఫైన్ పేస్ట్ లాగా రెడీ అవుతుంది. ఇందులో మనం అసలు వాటర్ అనేది యాడ్ చేయకూడదు గైస్, ఎందుకంటే అల్లం ముక్కలు ఆల్రెడీ కొంచెం వేడిగా ఉన్నాయి కదా, ఫ్రై చేసి పెట్టుకున్నాము. సో ఆ వేడికి వెంటనే మనం బెల్లం వేయగానే మనకి పేస్ట్లా అయిపోతుంది. సో అది కూడా ఒక సైడ్ పెట్టేసుకొని ఇప్పుడు చింతపండు ఉంటుంది కదా, ఆ చింతపండుని నేను ఇలా గుజ్జులా చేసేసుకున్నాను గైస్. దగ్గరికి చేసేసుకున్న తర్వాత మనం అందులో తగినంత సాల్ట్ వేసేసుకొని ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో that మనకి చింతపండులో ఉన్న మాయిశ్చర్ అంతా కూడా కంప్లీట్గా ఎవాపరేట్ అయిపోతుంది. మనకి చట్నీ అనేది నిల్వ ఉంటాకి ఇది మేజర్ థింగ్ అనమాట. చింతపండుని ఇలాగ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అండ్ మేక్ ష్యూర్ మనం కంప్లీట్గా అల్లం పచ్చడిలో ఏ ప్రాసెస్ అయినా కూడా ఫ్లేమ్ అనేది ఖచ్చితంగా మీడియంలో మాత్రమే పెట్టుకోవాలి, హైలో అస్సలు ఉంచకూడదు. సో కొంతసేపటికి ఆయిల్ అంతా కూడా చింతపండు గుజ్జు అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. సో కొంచెం మనకి ఇలా కింద అడుగంటుతూ కనిపిస్తుంది. ఆ స్టేజ్లో మనం ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఈ చట్నీకి మనకి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి. మనకి ఏ నిల్వ పచ్చడి తీసుకున్నా కూడా కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. కాకపోతే మనం ఇది ఒకేసారి కన్స్యూమ్ చెయ్యం కదా, ఈజీగా 2 to 3 months వరకు కూడా మనకి ఈ పచ్చడి అనేది ఉంటుంది కాబట్టి అది అంత ప్రాబ్లమేటిక్ సిచ్యువేషన్ అయితే ఏమీ కాదు. అండ్ ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అల్లం, బెల్లం, ఇంకా ఒక వెల్లుల్లి రొబ్బలు ఇవన్నీ పేస్ట్ చేసుకున్నాం కదా. సో అది కూడా మనం ఈ ఆయిల్లో అయితే వేసేసుకొని చాలా సిమ్లో పెట్టుకొని ఫ్లేమ్ అనేది ఒక్కసారి ఫ్రై చేసుకుందాము. అండ్ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకుందాము గైస్. అండ్ ఇదంతా కూడా ఒక 2 to 3 minutes లో ఫ్లేమ్లో మనం ఇది ఫ్రై చేసుకోవాలి. అండ్ కొంచెం కారం, ఇందాక మనం హాఫ్ కప్ పెట్టుకున్నాం కదా కారం, ఇదంతా కూడా ఇందులో వేసేసుకుందాము. వేసేసుకుని అంతా కూడా మనకి ఆయిల్లో పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఇలా కలుపుకుందాము. అండ్ కారం వేసిన వెంటనే మనం ఫ్లేమ్ అనేది ఖచ్చితంగా ఆఫ్ చేసేసుకోవాలి. లేదంటే కారం కలర్ అనేది బ్లాక్లోకి వచ్చేస్తే మనకి చట్నీ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. లైక్ లుక్ వైజ్ అస్సలు బాగోదు. సో మేక్ ష్యూర్ కారం వేసిన వెంటనే మనం ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. And this is the final step guys. కొంచెం ఆయిల్ ఎక్కువే తీసుకోవాలి. తీసుకొని అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇవన్నీ కూడా వేసుకొని కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వెల్లుల్లిపాయలు అండ్ ఎండుమిరపకాయలు అండ్ కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని ఇలా ఫైనల్ టచ్ అనమాట. ఆల్రెడీ అయిపోయిన పచ్చళ్ళలో ఇట్లా వేసేయాలి. వేసేసి ఒక్కసారి కలిపేసుకుంటే పర్ఫెక్ట్గా మనకి 2 to 3 months నిల్వ ఉండే అల్లం పచ్చడి రెడీ అయిపోతుంది. Trust me guys, it taste so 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 good అండి. అండ్ మోర్ ఓవర్ మనకి చాలా రోజుల్లో ఒక్కొక్కసారి మనకి హెల్త్ అంత బాగా అనిపించదు. సో అలాంటి టైంలో it really helps guys. Dosa అయినా, ఇడ్లీ అయినా, whatever it is, tiffin ఏదైనా సరే ఇలా అల్లం పచ్చడి అంటూ మనకి ఒక పక్కన ఉందనుకోండి, ఇలాగ కొంచెం హెక్టిక్ ఉన్న కండిషన్స్లో మనకి చట్నీ అవసరం లేకుండా ఇది చాలా హెల్ప్ అవుతుంది.
సో ఇది కంప్లీట్గా చల్లారిపోయిన తరువాత ఒక గ్లాస్ జార్లోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే ఈజీగా 3 to 4 months వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ నాకు తెలిసి మనం చేసింది కేజీయే కాబట్టి ఒక 2 to 3 మంత్స్లో అయిపోతుంది. సో చట్నీ అయితే కనుక, పచ్చడి అయితే కనుక చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇది పిల్లలు కూడా ఈజీగా తింటారు. అంత ఓవర్ స్పైసీ అయితే ఉండదు, చాలా బాగుంటుంది. సో మీరు ఈ రెసిపీని నేను చెప్పిన ఎగ్జాక్ట్ మెషర్మెంట్స్తో చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో అయితే చెప్పండి guys. Thank you so much for watching my video. And మన వీడియోస్ మీరు ఇక్కడ వరకు చూస్తున్నారు అంటే కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకేనా?